అగ్రిగోల్డ్ బాధితులను సీఎం జగన్ మోసం చేయడంతో రానున్న ఎన్నికల్లో వైసీపీకి గుణపాఠం చెప్తామని అగ్రిగోల్డ్ బాధితుల సంఘం నంద్యాల పట్టణ అధ్యక్షుడు ఆదాం సాహెబ్, కార్యదర్శి శ్రవణ్ కుమార్ పేర్కొన్నారు. వారు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో రాష్ట్రం అన్ని చోట్ల నుండి అగ్రిగోల్డ్ బాధితులు స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తారని తెలిపారు. ఈ నెల 18న నంద్యాల నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి పోటీలో ఉంటారని శ్రవణ్ కుమార్ అన్నారు. అగ్రిగోల్డ్ బాధితులు, ఏజెంట్లు తనని గెలిపించాలని పిలుపునిచ్చారు.
నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాండిడేట్గా అగ్రిగోల్డ్ బాధితులు ఎన్నుకోవడం జరిగింది. మేము 18వ తేదీ నామినేషన్ ఎన్నిక అందరం నిర్ణయించుకున్నాము. ఇప్పటికైనా సరే ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ నామినేషన్ అయిన తర్వాత భారీ ఎత్తున నంద్యాల జిల్లా లెవెల్లో మీ నంద్యాలలో ఫస్ట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని మేమందరం అనుకుంటున్నాము.
మీ పేరు చెప్పు.
నా పేరు శ్రావణ్ కుమార్. అగ్రిగోల్డ్ బాధితుల తరఫున నన్ను ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎన్నుకున్నారు. ప్రతి ఒక్కరూ నాకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. కస్టమర్లు అండ్ ప్లస్ ఏజెంట్లు అందరూ కలిసి ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం జరగలేదు అని మొదటి డిమాండ్గా ప్రజల్లోకి వెళ్తున్నాం సార్. న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.